తిరుపతిలో జనసేన డివిజన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నగరంలోని యాభై డివిజన్ల నుంచి జనసేన నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ తిరుపతిలో జనసేన బలోపేతం కావాల్సి ఉందని తెలిపారు. డివిజన్ కమిటీలను త్వరలో ప్రకటిస్తామని, సంక్రాంతి తర్వాత అన్ని డివిజన్లలో జనసేన పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రజల సమస్యలను డివిజన్ల వారీగా తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కార్పొరేషన్ ఎన్నికలు ఏడాదిలో రానున్నాయని, కార్పొరేషన్ ఎన్నికలే కాదు ఏ ఎన్నిక వచ్చినా జనసేన తన బలాన్ని చూపాలని చెప్పారు. వైసీపీని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదని, గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నేతలను నామినేషన్ వేయకుండా అడ్డుకుని వైసీపీ గెలిచిందని పేర్కొన్నారు. ప్రజాబలంతో రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగిస్తుందని చెప్పారు. C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల నిర్ణయం మేరకు ఎవరికి ఎన్ని సీట్లు అనే నిర్ణయం ఉంటుందని తెలిపారు. జన సైనికులకు ఏ కష్టం వచ్చినా ముందుండి ఆదుకుంటానని చెప్పారు. రాయలసీమలో జనసేన బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు.
tirupati నియోజకవర్గం పరిధిలో జరగ tirupati నాయకుల సమక్షంలో జరగడం జరిగి తెలిసిన విషయం. ఈ యొక్క దీని ఎన్నికలుగా దీంట్లో tirupati నియోజకవర్గాన్ని పార్టీని బలోపేతం చేసే దిశగా యాభై డివిజన్లలో కూడా డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు ఒక కమిటీగా తయారవడం, నాయకుల్ని బలోపేతం చేయడం, డివిజన్ వైజు యాభై డివిజన్లలో కూడా జనసేన పార్టీని బలోపేతం చేయడం ఈ యొక్క ముఖ్య కారణం. దానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలు, ఏ ఎన్నికలు tirupati నియోజకవర్గంలో వచ్చినా మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఈరోజు ఎన్నికలకు శంఖారావం కూడా, కార్పొరేషన్ ఎన్నికలకు వంద సంవత్సరానికి ముందే ఎన్నికల శంఖారావం కూడా tirupati నియోజకవర్గంలో పూరించడం జరిగింది. దశ దిశ నిర్దేశించడం జరిగింది.
రాబోవు ఎన్నికలకు సమాయత్తం కావాలని, అలాగే పార్టీని బలోపేతం చేయాలని వార్డులో ప్రతి వార్డులో కూడా ఈ ఎవరైతే ఈ జనసేన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీస్ ఉన్నారో అక్కడ వార్డులో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏమైనా సమస్యలు ఆ వార్డుకు సంబంధించిన ఏ సమస్యనైనా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా ఆ సమస్యను పరిష్కరించే విధంగా అడుగులు ముందుకు వేస్తూ జనసేన అత్యధిక మెజార్టీతో గెలిపించిన జనసేన ఎమ్మెల్యే గారి పేరుని చిరస్థాయిగా గుర్తుపెట్టుకునేలాగా మనందరి నాయకులు కూడా ప్రజలకు ప్రజలు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈరోజు ప్రజా సమస్యలపై పోరాడుతున్నారో అలాగా ప్రజల సమస్యల్ని తీర్చిన వాళ్ళే నాయకులు అవుతారని ఒక్క ఎమ్మెల్యే గారు మాత్రమే కాదు, ఎమ్మెల్యే గారితో పాటు ప్రతి వార్డులో ఉన్న అధ్యక్షుడు కూడా ఎమ్మెల్యే ఎంత అందుబాటులో ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ప్రతినిత్యం అందుబాటులో ఉండి ఎలాగైతే ఎవరైతే ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తున్నారో వారందరికీ కూడా అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తున్నారో అలాగా వార్డు అధ్యక్షులు కూడా వా ఆ వార్డులో ఉన్న సమస్యలను పరిష్కార దిశగా ఎమ్మెల్యే గారికి తెలియజేసి వాళ్ళని పరిష్కరించి ప్రజలకు దగ్గరే జనసేన పార్టీని బలోపేతం చేయాలని ముఖ్యంగా ఈరోజు ఆ ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ జరగడం జరిగింది.